Tulasi news కు స్వాగతం. మాలకొండలోని శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. మాలకొండపై జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అన్నదాన సత్రంలో భక్తులకు అందుతున్న సౌకర్యాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వలేటివారిపాలెం మండలంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానంలో శనివారం మధ్యాహ్నం స్వామివారిని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు దర్శించుకుని ప్రత్యేకంగా పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి ప్రసాదాలను ఎమ్మెల్యేకి అందజేశారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆలయ పరిసరాల్లోని తాగునీటి ప్లాంట్, క్యూలైన్ షెడ్లు, విశ్రాంతి మండపాలు, పార్కింగ్ ప్రాంతాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. అన్నదాన సత్రాన్ని సందర్శించిన ఆయన అక్కడ భోజనం చేస్తున్న భక్తులతో అందుతున్న సదుపాయాలను గురించి అడిగి తెలుసుకున్నారు. భక్తులకు అందించే ప్రసాదాల నాణ్యత లోపాలు లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆహార పదార్థాలు అందించాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో చంద్రశేఖర్, వలేటివారిపాలెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, ఇతర పార్టీ నాయకులు, ఆలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.